ఏమండి, నాలుగు రోజుల నుంచి నన్ను ఎవరో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటానండి.
ఆయన కళ్ళు ఖరాబ్ అయినట్టున్నాయి.
ఏమో అంటాను.
ఆహా, ఎవడాడు? వాని సంగతి చెప్తా పనాడు.
ఒక్క నిమిషం, ఆయన నాకు రోజు ఫోన్ చేసి చెప్తాండు.
ఫోన్ చేసి చెప్తాడా? చెయ్యి వానికి ఫోన్ చేయి, నువ్వు చెయ్యి, ఫోన్ చేయి ఒకసారి వానికి. Hello beautiful, how are you? ఎవడ్రా నువ్వు నా పిల్లాన్ని బ్యూటిఫుల్ అంటాను?
మరి నువ్వు రోజు నా పెళ్ళానికి ఫోన్ చేసి hi beautiful, how are you beautiful, తిన్నావా, అనుకున్నావా, లేచావా, టిఫిన్ అయిందా, టీ తాగావా అంటున్నావు ఎందుకురా మరి నువ్వు?
खत्म, bye bye, tata, good bye, गया.